మహాగణుడవు, మహోన్నతుడవు, ఉన్నత స్థలములలో నివసించువాడవు, కృపాసత్య సంపూర్ణుడా, మా మధ్యలో నివసించుట న్యాయమా? మమ్ము పరిశుద్ధపరచుటయే నీ ధర్మము. పరలోకములో ఉన్న సకల పునీతులందరూ ఈ లోకములో జీవిస్తూ ఉన్నప్పుడు ఈ లోక సుఖాల నుండి మలుపు తీసుకుని క్రీస్తు వైపు చూస్తూ ఆయన శ్రమల మరణములలో పాలు పంచుకుని పునరుత్థానపు కిరీటాన్ని స్వీకరించారు. పునీతులందరూ కూడా క్రీస్తు సాక్షిగా, శిలువ సాక్షిగా, హతసాక్షిగా, వేద సాక్షిగా మరణించి పరలోకాన్ని చేరే మార్గాన్ని మనకు నేర్పిస్తూ ఉన్నారు. పునీత లయోలపురి ఇన్యాసు గారు అంటూ ఉన్నారు, అతడు ఆయన పునీతుడు కాగా, ఆమె పునీతురాలు కాగా, నేను ఎందుకు కాకూడదు?
మా మంచి పునీశ్వరుని మా.